Hello everyone, welcome to Deepuz Kitchen. ఇవాళ మన రెసిపీ ఏదైనా స్వీట్ తినాలి అనిపించినప్పుడు క్విక్గా ఆలోచించకుండా పదే నిమిషాల్లో చేసుకునే అద్భుతమైన halwa recipe. చేయడం చాలా చాలా ఈజీ, నోట్లో ఇట్టే కరిగిపోద్ది, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇందుకోసం ముందుగా ఒక కప్పు చక్కెరని తీసుకొని అందులో రెండు కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకొని చక్కెరని పూర్తిగా మెల్ట్ అవ్వనివ్వాలి. చక్కెర పూర్తిగా కరిగిపోయిన తర్వాత ఇందులోకి మీ దగ్గర ఉంటే ఒక చిటికెడంత కుంకుమ పువ్వును వేసుకోవాలి. కంప్లీట్గా ఆప్షనల్, ఉంటే వేసుకోవచ్చు, లేదంటే మరేం పర్లేదు. మనము ఎటువంటి పాకం ప్రిపేర్ చేయాల్సిన అవసరం లేదు. ఇలాగ మనకి పూర్తిగా కరిగిపోయి ఒక రెండు నిమిషాల పాటు మరిగిస్తే సరిపోతుంది. ఈ వేడి వేడి సిరప్ని ఇలాగే పక్కన ఉంచేసుకోవాలి. ఇప్పుడు ఓ బాణలు ఉంచేసుకొని సేమ్ కప్పుతోటి ఒక కప్పు వరకు గోధుమ పిండిని అయితే యాడ్ చేసుకోవాలి. కొద్దిగా కలర్ చేంజ్ అయ్యి మంచి సువాసన వచ్చేంత వరకు ఓ రెండు నిమిషాల పాటు రోస్ట్ చేసుకోవాలి. తర్వాత నేతిలైనా కూడా వేయించుకోవచ్చు, కానీ ఇలా వేయించుకొని చేసుకుంటే మరింత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు సేమ్ కప్పుతోటి ముప్పావు కప్పు వరకు నెయ్యిని తీసుకుంటున్నాను. ఇందులోకి మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకొని కొంచెం గోల్డెన్ బ్రౌన్ అయ్యేంత వరకు రోస్ట్ చేసుకొని తీసుకొని పక్కన ఉంచుకోవాలి. మీరు కావాలనుకుంటే అరకప్పు లేదా పావు కప్పు నెయ్యితో అయినా కూడా ఈ రెసిపీని చేసుకోవచ్చు, మరేం పర్లేదు. లేదా సగం నూనె సగం నెయ్యి కూడా వాడుకోవచ్చు. కానీ మీకు పర్ఫెక్ట్ టేస్ట్ కావాలంటే ఇలా ముప్పావు కప్పు అయితే సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి మనము రోస్ట్ చేసి ఉంచుకున్న గోధుమ పిండిని కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాం. ఉండలు లేకుండా ఇలా కలుపుతూ ఉంటే చాలా ఈజీగానే మనకి మిక్స్ అయిపోతుంది. ఇది కాస్త కలర్ మారి కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చి మంచి స్మెల్ వచ్చేంత వరకు మనము రోస్ట్ చేసుకోవాలి. ఓ రెండు నుంచి మూడు నిమిషాల టైం అయితే పడుతుందన్నమాట. ఆల్రెడీ మనము రోస్ట్ చేసాం కాబట్టి ఎక్కువ టైం అయితే పట్టదు. చూసారు కదా, కలర్ చేంజ్ అయింది. ఇప్పుడు మనము రెడీ చేసి ఉంచుకున్న షుగర్ సిరప్ని ఇక్కడ యాడ్ చేసేసుకోవాలి. ఇలా ఒక చేత్తో వాటర్ని యాడ్ చేసుకుంటూ ఇంకొక చేత్తో మనం మిక్స్ చేసుకోవాలన్నమాట. అప్పుడు ఉండలు కట్టకుండా ఉంటుంది. ఇప్పుడు బాగా కలిపేసుకుందాము. మనకి ఇలా కలుపుకుంటూ ఉంటే చాలా త్వరగానే ఇలా దగ్గర పడిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా, సో మనకి బాగా మిక్స్ అయిపోయింది. ఇలా ఒకసారి బాగా కలిపేసుకోవాలన్నమాట. ఆ తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ అంతా యాలకల పొడిని యాడ్ చేసేసుకోవాలి. ఒకసారి బాగా కలిపేసుకొని ఆ తర్వాత మూడు నుంచి ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా కలుపుతూ కుక్ చేసుకుంటే మనకి ముదురు రంగు రావడమే కాదు, మనం వేసిన నెయ్యి అనేది సపరేట్ అవుతుందన్నమాట. ఇప్పుడు మనము ఇందులోకి ఆల్రెడీ మనం రోస్ట్ చేసి ఉంచుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసేసుకోవాలి. మరొకసారి మిక్స్ చేసేసుకోవాలి. ఇలా నెయ్యితో చేసుకునే గోధుమ పిండి హల్వా ఆ టేస్టే వేరు. తింటుంటే ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. వేడిగా అయినా చల్లగా అయినా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. దేవుడి ప్రసాదంగా అయినా కూడా చాలా పర్ఫెక్ట్ అని చెప్పొచ్చు. చూస్తున్నారు కదా, గీ అనేది మనకి బాగా సపరేట్ అయింది, మంచి కలర్ వచ్చింది. ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అనమాట. తీసేసుకుని వేడి వేడిగా సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే చల్లగా అయినా కూడా తినొచ్చు. నోట్లో ఇట్టే కరిగిపోద్ది. ట్రై చేసి నచ్చితే ఒక లైక్ చేయండి.